Superstar Krishna ద్విపాత్రాభినయం చేసి దర్శకత్వం వహించిన చిత్రం పండంటి సంసారం. ఇది మే పద్దెనిమిది రెండు వేల ఒకటిలో విడుదలైంది. పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లో ఈ సినిమాని కృష్ణ తెరకెక్కించారు. దర్శకుడిగా ఇది ఆయనకి పదిహేనవ చిత్రం. బబ్లు పృథ్వీరాజ్, రవళి, చారులత, కోట శ్రీనివాసరావు ఇందులో కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాకి కథా మాటలు పరుచూరి బ్రదర్స్ అందించారు. స్క్రీన్ ప్లే కృష్ణే సమకూర్చారు. వందే మాతరం శ్రీనివాస్ ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. విశేషం ఏంటంటే ఈ సినిమాలో ప్రస్తుతం హీరోగా నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్న కృష్ణగారి మనవడు గల్లా అశోక్ బాలనటుడిగా చేశాడు. పండంటి సంసారానికంటే ముందు కూడా మే పద్దెనిమిదో తారీఖు కృష్ణ నటించిన రెండు సినిమాలు విడుదలైనవి. అందులో ఒకటి దొంగలకి సవాల్. మే పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఈ సినిమా విడుదలైంది. జయప్రద హీరోయిన్గా నటించిన ఈ సినిమాకి కేఎస్ఆర్ దాసు డైరెక్టర్. దొంగలకు సవాల్ మూవీకి సత్యం సంగీతాన్ని అందించారు. ఈ సినిమా శతదినోత్సవం జరుపుకుంది. మే పద్దెనిమిదిన వచ్చిన మరో cinema dear brother. T Prabhakar direct చేసిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదు మే పద్దెనిమిదిన విడుదలైంది. కృష్ణ నటించిన రెండు వందల తొంభై తొమ్మిదవ సినిమా ఇది. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. గౌతమి ఇందులో హీరోయిన్గా నటించింది. ఆ రకంగా మే పద్దెనిమిదవ తేదీన కృష్ణ కెరియర్లో దొంగలకు సవాల్, డియర్ బ్రదర్, పండంటి సంసారాలు ఈ మూడు చిత్రాలు విడుదలయ్యాయి.